Telugu Desam party సీనియర్లకు Chandrababu షాక్ ఇచ్చారు. మంత్రి పదవులపై ఆశలు పెట్టుకున్న వారిపై నీళ్లు చల్లారు. సీనియర్లను పక్కన పెడుతూ కొత్త వారికి కేబినెట్లో చోటిచ్చారు. శ్రీకాకుళం నుంచి అనంతపురం వరకు ఆశావాహులు ఎక్కువగా ఉండగా వారిలో కొంతమందికి అవకాశం ఇచ్చారు. ప్రతి ఏడుగురు ఎమ్మెల్యేలకు ఒకరి చొప్పున మంత్రి పదవి కేటాయించారు. ఇరవై ఐదు జిల్లాల నుంచి మంత్రులు ఉండేలా చూసుకున్నారు. అయితే విశాఖ నగరం నుంచి ఒక్కరికి అవకాశం లేకపోవడం విశేషం. సామాజిక సమతూకం మిత్రులకు సర్దుబాటు చేయాల్సి రావడంతో సీనియర్లకు సర్దుబాటు చేయలేకపోయినట్లు తెలుస్తోంది. తెలుగుదేశం పార్టీకి చెందిన సీనియర్లు కళా వెంకట్రావు, chintakayala ayyanna patrudu, ganta srinivasa rao, గోరంట్ల బుచ్చయ్య చౌదరి, ధూళిపాళ్ల నరేంద్ర, యరపతినేని శ్రీనివాసరావు, బోండా ఉమామహేశ్వరరావు, గద్దె రామ్మోహన్, నందమూరి బాలకృష్ణ, పరిటాల సునీత, కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి, kanna lakshminarayana, జీవి ఆంజనేయులు, జేసీ అస్మిత్ రెడ్డి, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, పల్లా శ్రీనివాసరావు తదితరులు మంత్రి పదవిని ఆశించి భంగపడ్డారు. కూటమి నూట అరవై నాలుగు స్థానాల్లో విజయం సాధించింది. టీడీపీ సొంతంగా నూట ముప్పై ఐదు చోట్ల గెలుపొందింది. దీంతో మంత్రి పదవుల కేటాయింపు కష్టతరంగా మారింది. ఇరవై ఒక్క స్థానాల్లో గెలిచిన బీజేపీకి మూడు మంత్రి పదవులు, ఎనిమిది స్థానాల్లో గెలిచిన బీజేపీకి ఒక మంత్రి పదవి కేటాయించాల్సి వచ్చింది. ప్రతి ఏడుగురు ఎమ్మెల్యేలకు ఒక మంత్రి పదవిని కేటాయించారు. అయితే చాలా మంది సీనియర్లు మంత్రి పదవులపై ఆశ పెట్టుకున్నారు. రెండు వేల పద్నాలుగులో టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. అప్పట్లో గోరంట్ల బుచ్చయ్య చౌదరికి అవకాశం దక్కలేదు. దీంతో ఆయన తీవ్ర మనస్తాపానికి గురయ్యారు. రెండు వేల పంతొమ్మిదిలో రెండోసారి అధికారంలోకి వస్తే మంత్రి పదవి ఖాయమని ఆయనకు హామీ ఇచ్చారు. కానీ అప్పుడు పార్టీ అధికారంలోకి రాలేదు. ఈసారైనా కేటాయిస్తారని ఆశించారు. కానీ అడియాసలయ్యాయి. చాలా మంది నేతలు తమకు ఇవే చివరి ఎన్నికలని చెప్పుకొచ్చారు. కళ వెంకట్రావు, అయ్యన్న పాత్రుడు, జ్యోతుల నెహ్రూ వంటి వారు రిటైర్మెంట్ దిశగా అడుగులు వేశారు. చివరిగా మంత్రి పదవి దక్కుతుందని ఆశించారు. కానీ Chandrababu వారందరికీ షాక్ ఇచ్చారు. అయితే ఈసారి ఎమ్మెల్యేలు భారీగా గెలిచినందున కొత్త వారికి అవకాశం ఇవ్వాలని భావించామని ముందుగానే ఎమ్మెల్యేలకు సమాచారం అందించినట్టు తెలుస్తోంది. మంత్రి పదవులు దక్కకపోయినా పార్టీ లైన్ దాటి మాట్లాడవద్దని స్పష్టమైన ఆదేశాలు వచ్చినట్లు సమాచారం. తెలుగుదేశం పార్టీ ఏకపక్ష విజయాన్ని దక్కించుకున్నందున సీనియర్లు బాహాటంగా మాట్లాడే పరిస్థితి లేదు. అందుకే అసంతృప్తి ఉన్నా ఎవరూ బయటపడటం లేదని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు.